పుష్కరము అంటే 12 సంవత్సరాలు. భారత కాలమానం ప్రకారము ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలోని ముఖ్యమైన నదులన్నిటికీ పుష్కరాలు వస్తాయి. పుష్కర సమయంలో ఆయా నదుల్లో స్నానం ఆచరిస్తే ప్రత్యేక పుణ్యఫలం ప్రాప్తిస్తుందని హిందువులు భావిస్తారు. భారతదేశంలోనే గంగానది తర్వాత అంత పేరుగాంచిన జీవనది మన గోదావరి నది. ఈ గోదావరి నదిని దక్షిణ గంగగా అభివర్ణిస్తుంటారు. అంతటి ప్రాముఖ్యం గల ఈ పుణ్యనది యొక్క రాశి సింహరాశి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి యమునా నది పుష్కరాల తర్వాత గోదావరి నది పుష్కరాలు వస్తాయి. ఈ సమయంలో పుణ్యనగరి రాజమండ్రికి దేశ విదేశాల నుంచి భక్తజనం పోటెత్తుతుంది. అంతటి మహత్యం గల ఈ గోదావరి పుష్కరాలు మొదటగా 1884 సంవత్సరంలో తరణ నామ సంవత్సరంలో గోదావరి పుష్కర సంబరం ప్రారంభమైంది. 12 సంవత్సరాల తర్వాత 1896 సంవత్సరంలో మరొక పుష్కరాలు వచ్చాయి. అలాగే 1956 సంవత్సరంలో మే 3 నుంచి జూన్ 2 వరకు పుష్కరాలు జరిగాయి. అప్పుడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి పుష్కరాలు జరిగాయి. మరలా 1967 సంవత్సరంలో సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు గోదావరి పుష్కరాలు జరిగాయి. అలాగే 1979వ సంవత్సరంలో ఆగస్టు 29వ తారీఖు నుంచి సెప్టెంబర్ 9 వరకు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఈ పుష్కరాలు నిర్వహించారు. మరలా 1991వ సంవత్సరంలో పుష్కరాలు ఆగస్టు 14వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు జరిగాయి. దీని తర్వాత 2003లో జూలై 30 నుంచి ఆగస్టు 10 వరకు, అలాగే 2015లో జూలై 14వ తారీఖున గోదావరి మహాపుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఈసారి నిర్వహించే గోదావరి పుష్కరాలకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే 2027 జూలై 23 నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు గోదావరి పుష్కరాలు నిర్వహించబోతున్నారు. ఈ గోదావరి పుష్కరాలు 12 ఏళ్లకు ఒకసారి జరిగే మహా అద్భుతమైన దృశ్యం. ఈసారి పుష్కరాలకు 8 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ముందుగానే గోదావరి పుష్కరాల కోసం ఇప్పటికే నిధులు కేటాయించి పుష్కరాల పనులు ప్రారంభించారు. అయితే 2027 అఖండ గోదావరి పుష్కరాల కోసం ముసాయిదా యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేశారు. ప్రస్తుతం ఉన్న 17 ఘాట్లు స్నానాలు ఎక్కడైనా చేయొచ్చని చెబుతున్నారు. దీంతో పాటు 4 కొత్త ఘాట్లు కూడా ఏర్పాటు చేయనున్నారు. కోట్లాది మంది భక్తులు, ప్రజలు పవిత్రంగా భావించే గోదావరి పుష్కరాలకు దేశ విదేశాల నుంచి వస్తారు. మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.